చేస్తారు అధ్యక్ష గత ముఖ్యమంత్రి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ముందు అన్ని అబద్ధాలు చెప్పి గద్దెనెక్కారు అధ్యక్ష జర్నలిస్టుకి ఇళ్ల స్థలాలు ఇస్తా అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత అధ్యక్ష సరిగ్గా ఎన్నికలకి ఆరు నెలలు కొన్ని నెలల ముందు అధ్యక్ష ఇళ్ల స్థలాల పేరుతో పెద్ద నాటకం ఎత్తారు అధ్యక్ష పెద్దలు చెప్పినట్టుగా అధ్యక్ష కొంతలు రామకృష్ణ గారు పెద్దలు కాళ్ళ శ్రీనివాసులు గారు అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు పదకొండు పదకొండు నంబర్ కూడా పదకొండు పదకొండు సార్ నవంబర్ పదకొండు అధ్యక్ష జిఓఎంఎస్ నంబర్ ఫైవ్ థర్టీ ఫైవ్ అధ్యక్ష కమి కమిషనర్ ఏఎన్పిఆర్ సంబంధిత జిల్లా కలెక్టర్ అర్హత కలిగిన జర్నలిస్టు జాబితాను అందిస్తారు అధ్యక్ష దాని ప్రకారంగా అధ్యక్ష అదే దీంట్లో భారం మోపే విధంగా అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష భూమి ధరను అరవై శాతం ప్రభుత్వం నలభై శాతం జర్నలిస్టు పెట్టుకునే విధంగా ఈ యొక్క ప్రక్రియను పెట్టారు అధ్యక్ష దాంట్లో కూడా చాలా కండిషన్స్ పెట్టారు అధ్యక్ష జర్నలిస్ట్ కానీ జర్నలిస్ట్ జీవిత భాగస్వామ్యం కానీ గతంలో ఏదైనా ప్రభుత్వం పథకం కింద ఇళ్ల స్థలం తీసుకున్నా లేకపోతే వారికి ఎక్కడైనా రికడేషన్స్ ఉన్నా లేకపోతే వారికి చిన్న ఫ్లాట్ ఉన్నా చిన్న ప్లాట్ ఉన్నా ఇలా అందరూ అర్హత కాదు అని చెప్పేసి కఠినతరమైనటువంటి పెట్టారు అధ్యక్ష అయితే అధ్యక్ష అలాగే పది సంవత్సరాలు లోపు ఇల్లు కట్టకపోతే వెనక్కి తీసుకునే విధంగా గైడ్లైన్స్ కూడా ఇచ్చారు అధ్యక్ష పది సంవత్సరాల తర్వాత మనం అమ్ముకునే అంటే ఇవన్నీ కూడా పెట్టి ఇన్ఛార్జ్ మంత్రిని చైర్మన్గా పెట్టి జిల్లా కలెక్టర్లు రెవెన్యూ అధికారులని అలాగే కూడా డిపిఆర్ఓ గా పెట్టి చేయడం జరిగింది అధ్యక్ష జిల్లా స్థాయిలో అధ్యక్ష అయితే అధ్యక్ష జీవో ఇచ్చినప్పటికి కూడా అధ్యక్ష జర్ జర్నలిస్టులు అప్లికేషన్ తీసుకునే ప్రక్రియ అధ్యక్ష ఎక్కడ కూడా ఫార్మసీ జరగలేదు అధ్యక్ష అయితే అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎప్పుడు కూడా జర్నలిస్టుల పట్ల చాలా ప్రేమగా ఉండేవాళ్ళు అధ్యక్ష ఎందుకంటే అప్పుడు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా అధ్యక్ష జర్నలిస్టుల సంక్షేమం కోసం చాలా ప్రాధాన్యత ఇచ్చారు అధ్యక్ష జర్నలిస్టుల భవన పథకం కింద అలాగే మరి ముఖ్యమైన అధ్యక్ష పిఆర్ఆర్ నిధి అధ్యక్ష ప్రెస్ రివార్డు రిధా అధ్యక్ష దీనికోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టారు అధ్యక్ష అలాగే ఆధునికత కోసం కూడా ప్రయత్నాలు చేశారు అధ్యక్ష అలాగే ఆరోగ్య సదుపాయాలు అధ్యక్ష అలాగే ప్రెస్ ఎక్కడిషన్లు కూడా వాళ్ళు సులభతరం చేసే ఎకండిషన్ వచ్చే విధంగా కూడా చేశారు అధ్యక్ష అయితే అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగినట్టు అధ్యక్ష ఎంపీలు అదే అధ్యక్ష ఇది కూడా సబ్జ్యూడిస్లో ఉండింది అధ్యక్ష మొరదాక్ కూడా ఎందుకంటే అధ్యక్ష సుప్రీంకోర్టు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏఏఎస్ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు రాజ్యాంగ న్యాయస్థలాలు న్యాయమూర్తులు మరియు జర్నలిస్టులు ఇంటి స్థలాల కేటాయింపుకు సంబంధించిన అధ్యక్ష రెండు వేల పదకొండులోని సివిల్ అప్పీల్ కేసు నంబర్లు అధ్యక్ష ముప్పై ఏడు తొంభై ఒకటి డాష్ ముప్పై ఏడు తొంభై మూడు అలాగే రెండు వేల పదకొండులోని సివిల్ అప్పీల్ నంబర్లు ముప్పై ఏడు తొంభై నాలుగు డాష్ థర్టీ సెవెన్ నైంటీ సిక్స్ రెండు వేల పదకొండులోని ముప్పై ఏడు తొంభై ఏడు డాష్ ముప్పై ఏడు తొంభైదో మొదలైన వాటిలో ఈ కింద విధంగా ఉత్తర్వులు ఇచ్చే అధ్యక్ష సుప్రీంకోర్టు మరియు హైకోర్టు న్యాయమూర్తులు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏఏఎస్ అధికారులు జర్నలిస్టులు మొదలైన వారు ఇతరుల ప్రాధాన్యతగా తగ్గించే విధంగా ప్రాథమిక విలువను భూమిని కేటాయించడం ప్రత్యేక వర్ వర్గంగా పరిగణించలేమని చెప్పేసి భావిస్తున్నాము ఈ విధానం యొక్క లక్ష్యం అసమానతను శాశ్వతం చేస్తోంది అని చెప్పి సుప్రీంకోర్టు పేర్కొన్న అధ్యక్ష అయినప్పటికీ కూడా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఏదైతే ఆహర్నిశలు ఎక్కడ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా ప్రజలకు తేల్చి అంటే తెలియజేసే జర్నలిస్ట్కి తప్పకుండా మనం చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనతో ఒక ప్రణాళిక వేస్తాను ఉన్నారు అధ్యక్ష అది త్వరలోనే ఆచరణలో కూడా వస్తుంది అధ్యక్ష ఎందుకంటే ముఖ్యంగా అధ్యక్ష అడిగినట్టుగా అధ్యక్ష మండల కేంద్రాల్లో ఎందుకంటే మండల వాళ్ళు జిల్లాలో అడుగుతా ఉన్నారు అది కూడా పాత క్లియర్గా లేదు కాబట్టి తప్పకుండా ఎక్కడైతే రేషన్ కార్డు ఉందో ఆ మండలంలో ఇచ్చే ఏర్పాటు కోసం కూడా మేము అధ్యయనం చేస్తాము అధ్యక్ష జియో కూడా తప్పకుండా దీని మీద అధ్యయనం చేస్తుంది అధ్యక్ష ఎందుకంటే నిన్న కూడా వచ్చారు అది పదిహేను సంవత్సరాల క్రితం ఈ అమరావతి పక్కన చౌడవరం గ్రామంలో వర్కింగ్ జర్నలిస్ట్ వాళ్ళు అధ్యక్ష వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇచ్చారు అధ్యక్ష సర్వే నెంబర్ ఫైవ్ ట్వంటీ నైన్ బై త్రీ ఆలో అధ్యక్ష డెబ్బై ఒక మందికి అధ్యక్ష ఇవాళ్ళకి కూడా పట్టాలు ఇవ్వండి పరిస్థితి అధ్యక్ష నిన్నే నా నోటీస్ వచ్చింది అధ్యక్ష తప్పకుండా ఇలాంటి సమస్యలు ఎక్కడున్నా కూడా ఎమ్మెల్యేలు మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి పట్టాలు ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి జర్నలిస్ట్ ఏదైతే గత ప్రభుత్వం అన్యాయం చేసిందో ఈ ప్రభుత్వం న్యాయం చేసే దిశగా తీసుకెళ్తాం అధ్యక్ష అలాగే గౌరవ సభ్యులందరూ కూడా కోరారు అధ్యక్ష అది కూడా నేను తప్పకుండా ఇప్పుడు కూడా విష్ణుకుమార్ రాజు గారు కూడా పంపించారు అధ్యక్ష సైట్స్ ఫర్ ఎమ్మెల్యే టు బి గివెన్ అని తప్పకుండా మీ ద్వారా కూడా అలాగే సభ్యులతో కూడా అందరితో అందరి ద్వారా కూడా అధ్యక్ష జీవంలో డిస్కస్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అది ఆచరణకు రావాలని తప్పకుండా మీ ద్వారా